అందరికీ నమస్కారం అండి. ఈరోజు సరస్వతీదేవి జన్మ వృత్తాంతం గురించి, అలాగే వసంత పంచమి విశిష్టత గురించి తెలుసుకుందాము. సరస్వతీదేవి జ్ఞానస్వరూపిణి, విద్య, సాహిత్య, కళల దేవతగా ప్రాచీన గ్రంథాల్లో విపులంగా వివరించబడింది. ఆమె బ్రహ్మదేవుని మానసపుత్రికగా పుట్టిందని పురాణాల్లో చెప్పబడింది. సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుడు జగత్తును నిర్మించినప్పటికీ దాని నాణ్యత, శబ్దం, సంస్కృతి, జ్ఞానం లేకపోవటంతో ఏకాంతంగా అనిపించింది. అందుకే బ్రహ్మదేవుడు తపస్సు చేసి తన మనస్సులోంచి సరస్వతీదేవిని ఆవిర్భవింపజేశాడు. ఆమె ప్రాప్తం కాగానే ఆమె హస్తంలో వీణ, జ్ఞానమయమైన గ్రంథం, అక్షమాలలు మెరిశాయి. బ్రహ్మదేవుడు ఆమెను జ్ఞానాన్ని, సంస్కృతిని, విద్యను ప్రసాదించేందుకు నియమించాడు. అంతేకాక సరస్వతీదేవి నదీ రూపంలోనూ పూజింపబడుతుంది. ఆమె గంగాదేవిలా భౌతిక నదిగా కాకుండా లోకానికి జ్ఞాన ప్రవాహాన్ని అందించే ప్రవాహంగా పరిగణించబడింది. శ్రీపంచమి విశిష్టత ఇప్పుడు తెలుసుకుందాం. వసంత పంచమి అంటే శ్రీపంచమి. ఇది సరస్వతీదేవికి అంకితమైన పర్వదినం. మాఘమాసంలోని శుక్లపంచమి నాడు ఈ పండుగను జరుపుకుంటారు. ఈ పర్వదిన ప్రత్యేకతలు: 1. సరస్వతీ పూజ. విద్యార్థులు, కళాకారులు, సంగీతకారులు సరస్వతీదేవిని పూజించి తమ విద్యాభ్యాసంలో మరియు కళల్లో శ్రేష్టత సాధించేందుకు ఆశీస్సులు కోరుతారు. 2. కళలకు ప్రాధాన్యత. ఈరోజు కొత్త విద్యలు ప్రారంభించడం శుభప్రదంగా భావిస్తారు. ముఖ్యంగా చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం అనే విద్యా కార్యక్రమం ప్రారంభిస్తారు. 3. హరిద్ర వస్త్రధారణ. ఈరోజు పసుపు రంగు వస్త్రాలను ధరించడం సంప్రదాయంగా ఉంది. ఈ రంగు ఉత్సాహానికి, జ్ఞానానికి ప్రతీక. 4. వసంత ఋతువులో ప్రవేశం. ఈ పండుగ వసంత ఋతువు ఆరంభాన్ని సూచిస్తుంది. అందుకే ప్రకృతి ఉల్లాసంగా, పుష్పభరితంగా ఉంటుంది. ఈ విధంగా సరస్వతీదేవి జన్మ వృత్తాంతం, శ్రీపంచమి మహత్తును మనం తెలుసుకోవచ్చు. ఈ రోజున సరస్వతి మంత్రాలను జపించడం, విద్యను గౌరవించడం, కళలకు ప్రాముఖ్యత ఇవ్వడం మనకు లాభదాయకంగా ఉంటుంది.